రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా చిన్న సమాచారాన్ని అయితే తెలియజేయడం జరుగుతుంది. మనకి ఓట్ల లెక్కింపు అనేది మనకి నాలుగో తారీఖు జరుగుతుంది కాబట్టి రైతులు ఎవరన్నా విత్తనాలు కానీ, మిరపిత్తనాలు కానీ, పత్తి విత్తనాలు కానీ కావాల్సిన రైతులు ఎవరన్నా ఉన్నా కానీ ముప్పై ఒకటో తారీఖు అంటే రేపు, ఎల్లుండి ఒకటో తారీఖు, అవటా ఎల్లుండి రెండో తారీఖు, ఈ మూడు రోజుల్లో మీరైతే కావాల్సిన విత్తనాలు కొనుక్కోవాల్సి కొనుక్కోవాలి. తర్వాత మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు అయితే స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరిగింది పోలీసు వ్యవస్థ. తర్వాత చూసుకున్నట్టయితే మన బ్యాగుల తనిఖీ అనేది జరుగుతూ ఉంటుంది. రైతులు పత్తి విత్తనాలు కానీ మిరపిత్తనాలు కానీ తీసుకెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తున్నారు ఏంటి అనేది బార్డర్ దగ్గర చెకింగ్ చెకింగ్ చేయడం జరుగుతుంది వాళ్ళ వృత్తిలో భాగంగా. మాకేందంటే నేను విలేకరణ కాబట్టి నాకు అందిన సమాచారం అయితే మీకు తెలియజేస్తున్నా. కొన్ని ఏరియాలలో సీడు సీడ్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ అయితే ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఏమండి మాకు ఇప్పుడు సీజన్ అండి, ఈ సీజన్లోనే ఒక రూపాయి సంపాదించుకోగలుగుతా, ఎందుకంటే మేము కోటి రూపాయలు, రెండు కోట్లు, యాభై లక్షలు ఇట్లా బయట నుంచి వడ్డీలకు తెచ్చుకొని వ్యాపారం నడిపే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా చాలామంది అలానే నడుపుతున్నారు. కాబట్టి మాకు మినహాయింపు కావాలి అని అడగడం అయితే జరిగింది. దానికైతే ఎస్పీ గారు అయితే అంగీకరించలేదు. దీనిలో భాగంగా విత్తనాల షాపులకైతే ఎటువంటి పర్మిషన్ ఉండదు. రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు. రెండో తారీఖు ఏమన్నా సడలింపు అయితే ఉండొచ్చేమో కానీ మూడు, నాలుగు, ఐదు అయితే సడలింపు అయితే ఉండదు. పూర్తి బంద్నైతే కంటిన్యూ చేస్తారు. దానిలో భాగంగా రైతులు ఎవరన్నా విత్తనాలు కొనుక్కోవాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఎందుకంటే ఇప్పుడే కొనుక్కోండి అని ఎందుకు చెప్తున్నా అంటే వరుసగా మూడు మూడు రోజులు సెలవులు కాబట్టి రైతులందరూ ఒకేసారి షాపుల మీద పడతారు. అప్పుడు రేట్లు పెంచవచ్చు, లేకపోతే ఒత్తిడి మీద స్టాకులు అందియలేకపోవచ్చు. గందరగోళానికైతే గందరగోళం అయితే జరిగిద్ది. కాబట్టి ఎక్కువ పల్నాడు బెల్ట్, మన పల్నాడు బెల్ట్ చూసుకున్నట్టయితే గుంటూరు, ఇంతకుముందు గుంటూరు అనేవాళ్ళు, ఇప్పుడు నర్సాపేట వస్తుంది పల్నాడుగా. తర్వాత నర్సాపేట, చిలకలూరుపేట, గురజాల, మాచర్ల, సత్తెనపల్లి, పెద్దకూరపాడు, ఈ పిడుగురాళ్ళ ఈ ఏరియాలలో మనం విత్తనాలు అయితే అధికంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ ఏరియాలోనే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధింప విధించడం అయితే జరిగింది. పూర్తిగా బంద్ అయితే పూర్తిగా జరిగిద్ది. ఎందుకంటే హింస హింసాత్మకమైన ఘటనలు అయితే జరుగుతున్నాయి మనకు తెలిసి. అలా అలాంటి ఘటనలు జరగకుండా నిలువరించడానికైతే పోలీ వ్యవస్థ పోలీసు వ్యవస్థ పకడ్బందీగా ఈ చర్యను అయితే తీసుకోవడం జరుగుతుంది రైతు సోదరులారా. అదండి, మీకు ఎవరన్నా విత్తనాలు కావాల్సిన రైతులు రేపు కానీ ఎల్లుండి కానీ అవటా ఎల్లుండి కానీ కొనేసుకోండి. తర్వాత ఏంటంటే మూడు రోజులు వరుసలు వరుస సెలవుల తర్వాత నా కొట్ల మీద ఫ్లోటింగ్ అనేది, అంటే ఒక కొట్టు దగ్గర వచ్చేసి అధికంగా రైతులు నిలబడటం వల్ల ఒత్తిడి ఏర్పడి రేట్లు పెంచే అవకాశం ఉండొచ్చు. ఏమో చెప్పలేము, పెంచుతారో పెంచలేరో చెప్పలేములే. కానీ నాకు తెలిసి ఫ్లోటింగ్ అయితే ఎక్కువ అవుతుంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా తీసుకొని ప్రశాంతంగా ఉండండి. తర్వాత కూడా చెకింగ్ జరిగిద్ది. ఈ మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత చెకింగ్ జరగడం వల్ల మీరు తీసుకెళ్ళే ప్రతి బస్తాను కూడా ఓపెన్ చేసి అయితే చూడడం జరుగుతుంది. ఎందుకంటే గొడవలకి మీరు ఏమన్నా తీసుకెళ్తున్నారా లోపల అనేది వాళ్ళు చెక్ చేస్తారు. వాళ్ళు వృత్తిరీత్యా వాళ్ళు చేయాలి కాబట్టి చేస్తారు. అదండి రైతు సోదరులారా.